మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వాలంటరీ వ్యవస్థ ఏంటి, వారి రా వారి భవిష్యత్తు ఏంటని మీద చర్చ నడుస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ఐదు సంవత్సరాల పాటు నిర్విరామంగా ప్రజలకు సేవలు అందించే విధంగా ప్రతి యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ ఉండే విధంగా స్థానికంగా ఉన్న ఎవరైతే ఉన్నారో వారిని మాత్రం ఎంపిక చేసి వారికి నెలకి పారితోషికం కింద ఐదు వేల రూపాయలు ఇచ్చేవారు. మరి వాళ్ళది చివరి చివరికి చిలికి చిలికి గాలివాన్లాగా వాలంటీర్ వ్యవస్థ వాళ్ళ వైఎస్ఆర్సీపీకి ఉపయోగకరంగా ఉందని చెప్పి అనేది తెలుగుదేశం పార్టీ ఎన్నికల టైంలో ఆరోపించింది. మరి వాలంటీర్లు ప్రతి పౌరుడి యొక్క డేటాను తీసుకుని ఎక్కడెక్కడికో పంపించేస్తున్నారని చెప్పి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా విమర్శలు చేశారు. మరి ఈ నేపథ్యంలో చూస్తే ఎన్నికల సమయంలో వాలంటరీ వ్యవస్థని కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే కొనసాగిస్తాము, నెలకి పదివేల రూపాయలు జీతాలు ఇస్తామని చెప్పి మరి వాలంటరీ వ్యవస్థకు ఒక భరోసా ఇచ్చారు మరి చంద్రబాబు నాయుడు గారు. మరి పదివేల రూపాయలు ఆశపడిన వాలంటీర్లు అందరూ కూడా మొన్న ఎన్నికల్లో చాలా సిన్సియర్గా టీడీపీ కూటమి విజయానికి ఖచ్చితంగా పనిచేశారనేది మనకున్న సమాచారం. మరొక ఆశ, ఐదు వేల నుండి పదివేల రూపాయలు జీతం ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా వాలంటీర్లు ఖచ్చితంగా పనిచేస్తారు. మరి వాళ్ళ వాలంటీర్ వ్యవస్థకి ఒక క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఎప్పటి నుండి పదివేల రూపాయలు అమలు అవుతాయి అనేది వాలంటీర్లో చర్చ నడుస్తుంది ఇవాళ. మరి వైఎస్ఆర్సీపీకి సానుభూతి పరులు చాలామంది వాలంటీర్స్ రిజైన్ చేసి వైసీపీ విజయానికి పనిచేశారు. మరి చాలామంది పని రిజైన్ చేయలేదు. ఎందుకు చేయలేదంటే పదివేల రూపాయల జీతం వస్తుంది కాబట్టి వాలంటీర్గా రిజైన్ చేయము అని చెప్పి కొంతమంది భీష్మించి కూర్చున్నారు. ఈవేళ ఆ వాలంటీర్లకి తెలుగుదేశం ప్రభుత్వం మరి ఎప్పటి నుండి పదివేల రూపాయలు అమలు చేయబోతుంది పెద్ద చర్చ అయితే నడుస్తుంది. మరి తెలుగుదేశం ప్రభుత్వం అయితే ఖచ్చితంగా వాలంటీర్లని కొనసాగిస్తారనేది క్లారిటీ ఉంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఉన్న వాలంటీర్లందరినీ కొనసాగిస్తారా, వాలంటీర్ అనేది అది గవర్నమెంట్ జాబ్ కాదు, గవర్నమెంట్ ఆర్డర్ కాదు, అదేమి ఏపీపీఎస్ ద్వారా రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్ అయిన సిబ్బంది ఎవరూ కాదు. స్థానికంగా ఆ డివిజన్లో లేకపోతే ఆ ప్రాంతంలో ఏ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీ నాయకుడు కొన్ని పేర్లు సూచిస్తే ఆ పేర్లు ఒకరి పేరుని సెలెక్ట్ చేసుకుని స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు పెట్టిన వాలంటీర్లు తప్ప వాళ్ళకి ఏమి ఎలాంటి సపరేట్ రిక్రూట్మెంట్ అంటే ఏమీ జరగలేదు, జరగదు కూడా. కానీ ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ పదివేల రూపాయలు జీతాలు ఇస్తానని చెప్పి చెప్పారు కాబట్టి మరి వాలంటీర్లు ఎవరిని ఎంపిక చేస్తారనేది చర్చ. మరి ఇప్పుడు దాకా తెలుగుదేశం పార్టీలో గత ఐదు సంవత్సరాలుగా ఇబ్బందులు పడి పార్టీకి లాయల్గా పనిచేసి మరి నాయకులు స్థానికంగా ఆర్థికంగా కూడా నష్టపోయి ఉన్న నాయకులు ఎవరినైతే సూచిస్తారో వారు వారు నియోజకవర్గాల్లో కానీ ఆ ఏరియా వాళ్ళ ఏరియాలో ఎవరైతే యాక్టివిస్టులుగా టీడీపీకి ఉన్నారో వాళ్ళని మాత్రమే వాలంటీర్లుగా పెట్టుకుని వారికి మాత్రమే జీతాలు పదివేలు ఇచ్చే ఆలోచన టీడీపీ అధినాయకత్వం ఆలోచిస్తున్నట్టు తెలిసింది. మరి అలాంటప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వాలంటీర్లు అందరూ ఉంటారా, లేదంటే వారిలో కొంతమందిని టీడీపీకి ఎన్నికల టైంలో కొంత మోరల్ సపోర్ట్ ఇచ్చారు కాబట్టి వారిని కొంతమంది కొనసాగిస్తారా అనేది పెద్ద చర్చ వల్ల. కాబట్టి ఏదేమైనా అతి త్వరలోనే వాలంటరీ వ్యవస్థ మీద ఒక క్లారిటీ ఇవ్వడానికి ప్రస్తుతం తెలుగుదేశం ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టు తెలిసింది. కొద్ది రోజులు ఆగితే కానీ, అంటే తొలి క్యాబినెట్ మీటింగు పంతొమ్మిది తారీఖున అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం అవ్వాలి, పద్దెనిమిదో తేదీన తొలి క్యాబినెట్ సమావేశం జరగబోతుందన్నారు. ఆ క్యాబినెట్ సమావేశంలో కీలకమైన నిన్న ఐదు సంతకాలు ఏమైతే పెట్టారో అవన్నీ కూడా క్యాబినెట్లో రాటిఫికేషన్ తీసుకుని మళ్ళీ పంతొమ్మిది తారీఖున శాసనసభలో ఆమోదం తీసుకుని ఆ తర్వాత వాలంటరీ వ్యవస్థ మీదకి వెళ్ళే అవకాశం ఉంది. మరి ఆ వ్యవస్థని కొనసాగిస్తారు, అది ఏ విధి విధానాలు అమలు చేస్తారు, ఎట్లా కొనసాగిస్తారు అనేది త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.